Hi friends, welcome to my channel. ఈరోజు మీకు డ్రాగన్ ఫ్రూట్ అనేది చూపిస్తున్నానండి. ఇది చూసారా ఎంత బాగా వచ్చిందో కాయ. ఇలా పూత పూసి అయిపోయినాక ఒక టెన్ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ తర్వాత అయితేనే తీయాలండి, లేదంటే కాయ కూడా పండిపోతుందండి. చూసారా, ఇలా వచ్చిన తర్వాత కాయని పువ్వుని ఇలా వేరు చేయాలండి. చేసినట్టయితే కాయ అనేది ఫ్రెష్గాను నీట్గాను మంచిగా వస్తుందండి. చూసారా ఎలా ఉందో. ఇలా తీసినట్టయితే కాయ అనేది కుళ్ళకుండా నీట్గా ఉంటుందండి, లేదంటే పువ్వుతో పాటు కాయ కూడా కుళ్ళిపోతుంది. కాయకు అనేది డ్యామేజ్ లేకుండా నీట్గా వస్తుందండి. చూసారా ఎంత బాగా వచ్చింది వస్తుందో. ఇవే కాదండి, ఇంతకు ముందు కూడా ఒక ఆరు కాయలు అనేది కోసాను. ఫ్రూటింగ్ అనేది ఈసారి చాలా మంచిగా వచ్చిందండి. చూసారా, ఇవే కాదు ఇంకా మూడు కాయలు వచ్చున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మేము ఈ ప్లాంట్ తెచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు అయిందండి. మా దగ్గర నుంచి ఎంతోమంది ఈ పీస్ అనేది ఒక పీస్ తీసుకెళ్ళి వేసుకున్నారండి. ఒక్కొక్కరికి పదిహేను కాయలు పన్నెండు కాయలు దాకా కాచాయంట. మరి ఎందుకో మాకు ఈసారి కాయకుండా ఆపేసింది. ఈ మంత్ మాత్రం చాలా బాగా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఇదే ఫస్ట్ టైం రావటం మాకు. చూడండి ఎంత బాగున్నాయో. నేల మీద అనేది ప్లేస్ లేని వాళ్ళు ఇలా చిన్న సైజు డ్రమ్ములు ఉంటాయి కదండి, అవి తెచ్చుకొని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇంతకుముందు ట్రేలో వేసున్నానండి. తర్వాత ఇలా డ్రమ్ము తెచ్చి పెద్ద దాంట్లో వేసుకున్నాను. దాని తర్వాత అనేది కాయలు కొమ్మలు అనేవి బాగా వచ్చేసాయండి. కొమ్మ ఇలా ఉంటేనే ఫ్రూటింగ్ అనేది బాగుంటుందండి. చిన్న చిన్నవిగా సన్నగా కొన్ని కాడలు అనేవి వస్తాయి. ఇదిగో చూసారా, ఇలా ఇలా వచ్చిన వాటికి ఏంటంటే.